నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. ఏపీలో మద్యం ఏరులై పారుతోంది. మంచినీరు దొరకని గ్రామమైనా ఉంటుందేమో కానీ మందు దొరకని ఊరే లేదు. ఒకవైపు మద్యం దుకాణాలు, ఇంకోవైపు బార్లు, ఇవి చాలవన్నట్టు బెల్ట్ దుకాణాలు ఏపీ వ్యాప్తంగా దర్శనమిస్తూనే ఉన్నాయి. వైసీపీ హయాంలో నాసిరకం మద్యంతో ప్రజల ప్రాణాలు పోతున్నాయని గగ్గోలు పెట్టాయి కూటమి పార్టీలు. కానీ ఇప్పుడు వేళాపాళా అని తేడా లేకుండా దొరుకుతున్న మద్యంతో ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి. ప్రమాదాలతో పాటు అఘాయిత్యాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. అయినా సరే దానిపై చర్చ జరగటం లేదు. కనీసం మీడియా కళ్లకు కనిపించటం లేదు. ఏదైనా అడిగితే వైసీపీ హయాంలో జే బ్రాండ్ మద్యం అంటూ ఎద్దేవా చేస్తున్నారు. కళ్ళెదుట ప్రస్తుతం జరుగుతున్న అనర్థాలను మాత్రం చూసి చూడనట్టుగా విడిచిపెట్టమని సూచిస్తున్నారు. ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? బీహార్లో ఎన్డీఏ కూటమి మద్య నిషేధం హామీ ఇచ్చింది, అమలు చేయటం ప్రారంభించింది కూడా. దీంతో అక్కడి ప్రజలు ఎన్డీఏకు జై కొట్టారు. కానీ అదే ఎన్డీఏ ప్రభుత్వం ఏపీలో సైతం ఉంది. కానీ నాణ్యమైన మద్యం అందిస్తున్నామని చంకలు గుద్దుకుంటోంది. అదే మద్యంతో అనర్థాలు జరుగుతున్నా పట్టించుకోవటం లేదు. కనీసం మీడియా కంట కనిపించటం లేదు. మద్యం షాపుల వద్ద తాగేందుకు రూములు ఏర్పాటు చేస్తున్నారు. తాగిన వారు దొరుకుతూ ఉంటే పోలీసులు విడిచిపెడుతున్నారు. అంతలా తాగుడుకు ప్రోత్సాహం అందిస్తున్నారు. ప్రజల తాగుడుతో ఆదాయాన్ని ఆర్జిస్తోంది ప్రభుత్వం. అదే ఆదాయం కోసం తపన పడుతుందే కానీ వాటి వల్ల జరిగే అనర్థాలను పట్టించుకునే స్థితిలో లేదు. వాటిని గుర్తు చేయాల్సిన మీడియా సైతం తమ పని కాదు అన్నట్టుగా ఉంది. యథా రాజా తదా ప్రజ అన్నట్టు, ఎంత తాగితే అంత కిక్కు అన్నట్టు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తోంది. వ్యవస్థలు సైతం సహకరిస్తున్నాయి. గతంలో తాగి రోడ్డుపైకి వస్తే జరిమానా ఉండేది. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేసేవారు, భారీగా జరిమానాలు విధించేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. షాపుల వద్ద ఎంచక్కా కూర్చొని తాగే ఏర్పాట్లు చేస్తున్నారు. ఎన్ని మద్యం సీసాలనైనా ఒక వ్యక్తికి విక్రయించేందుకు అనుమతులిస్తున్నారు. తాగి రహదారిపై పట్టుబడితే చూసి చూడనట్టుగా విడిచిపెడుతున్నారు. ఏపీలో తాగుడు అంటే ఇప్పుడు ఒక ప్యాషన్గా మార్చేశారు. అయితే వైసీపీ హయాంలో గగ్గోలు పెట్టిన మీడియాకు ఇవేవీ ఇప్పుడు కనిపించడం లేదు. కుహనా మేధావులు సైతం మౌనంగా ఉన్నారు.